Welcome to our channel. నేను మీ ప్రశాంత్. war 2 మూవీ రిలీజ్ అయ్యి 1 వీక్ పూర్తి చేసుకోగా మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి ఇంతకీ war 2 మూవీ హిట్టా ఫ్లాఫా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ అప్పాజీ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, war 2 మూవీ ఇక పూర్తి అయిపోయి మనకి 1 వీక్ అయితే పూర్తయింది. మరి అసలు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి? కొందరు చూస్తేనేమో చాలా బాగా హిట్ అంటున్నారు, కొందరు చూస్తే ఇది ఫ్లాప్ అంటున్నారు. సో ఇంతకీ మరి ఆ కలెక్షన్స్తో కానీ ఈ టాక్తో కానీ అసలు నిజానికి ఇది హిట్టా ఫ్లాఫా, అండ్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి?
అంటే ఆ సినిమా ఎప్పుడు కూడా సినిమా హిట్టా ఫ్లాప్ అనేది ఆ సినిమాకి పెట్టిన బడ్జెట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ సినిమాకి దాదాపుగా 400 నుంచి 450 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కిందని చెప్తున్నారు. ఆ బడ్జెట్తో కంపేర్ చేస్తే ఇప్పటివరకు ఈ సినిమా 300 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే అది కూడా గ్రాస్, గ్రాస్ వేరు షేర్ వేరు ఉంటుంది. ఇది ఇప్పటివరకు కేవలం 300 కోట్లు గ్రాస్ దగ్గరే ఆగింది. అంటే దాదాపుగా ఇది 600 650 కోట్లు కలెక్ట్ చేస్తే కానీ బ్రేక్ ఈవెన్ కాదు. పెట్టిన 400 కోట్లు రావాలంటే 600 కోట్ల పైన కలెక్ట్ చేస్తే కానీ రాని పరిస్థితుల్లో ఇది 300 కోట్ల దగ్గర ఉంది. కాబట్టి ఈ సినిమాని కొంతమందికి ఇష్టం లేకపోయినా కూడా, కొంతమందికి బాధ కలిగించినా కూడా ఒక ఫ్లాప్ సినిమాగానే మనం చెప్పక తప్పదు. ఆల్రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ వీకే ఇలా ఉందంటే సెకండ్ వీక్ కలెక్షన్స్ ఏ నామినల్గా ఉంటాయి తప్ప పెద్దగా చెప్పుకోదగ్గ కలెక్షన్స్ రావు. కాబట్టి ఈ సినిమా ఎన్టీఆర్ ఫ్యాన్స్ని బాగా డిసప్పాయింట్ చేసి కలెక్షన్స్ పరంగా, అంటే పర్ఫార్మెన్స్ పరంగా ఎన్టీఆర్ ఎక్కడ కూడా తగ్గకుండా, అంటే హృతిక్ రోషన్కి ధీటుగా పర్ఫార్మెన్స్ అది చేశాడు. పర్ఫార్మెన్స్ పరంగా ఎన్టీఆర్ 100% సక్సెస్ అయినా కమర్షియల్గా ఈ సినిమా వసూళ్ళ పరంగా ఈ సినిమా బాగా వెనకబడిందని మనం చెప్పొచ్చు. సో ఎన్టీఆర్ కెరీర్లో అది కూడా బాలీవుడ్ ఎంట్రీ, అంటే RRR cinema కూడా అది బాలీవుడ్లో కూడా బాగా రిలీజ్ అయ్యి అక్కడ బాగా పే చేసినప్పటికీ ఆ తర్వాత వచ్చిన సినిమా దేవర సినిమా కూడా బాలీవుడ్లో కూడా నార్త్లో కూడా రిలీజ్ అయినా అది పెద్దగా ప్రభావం ఏం చూపించలేదు. ఈ సినిమా మీద ఎన్టీఆర్ కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ బాలీవుడ్లో పాగా వేయడానికి ఇది ఒక దీనిలాగా ఉపయోగపడుతుంది అని చెప్పి అనుకున్నారు. అది ఈ సినిమాతో నెరవేరలేదని మనం చెప్పక తప్పదు.
సార్, అంటే ఇప్పుడు ఫ్యాన్స్ అభిప్రాయం చూసుకుంటే కనుక, అంటే ఫ్యాన్స్ ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నార్మల్గా ఎవరైతే మూవీ చూసిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటే కనుక సో మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అదే చెప్పాను కదా, ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీ ఈ సినిమా, అంటే ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ వరకు.
ఓకే.
కానీ ఈ సినిమాకి పెట్టిన బడ్జెట్ ఇవన్నీ చూసినప్పుడు ఈ డిసప్పాయింట్మెంట్ అనేది మనకి కనబడుతుంది. పర్టికులర్గా అంటే హిందీలో కూడా ఇది యష్రాజ్ ఫిల్మ్స్ అని అక్కడ అగ్ర నిర్మాణ సంస్థ, వాళ్ళకి చాలా సంవత్సరాల తర్వాత పర్టికులర్గా ఈ వైఆర్ఎఫ్ అంటున్నారు, ఈ స్పై యూనివర్స్ అని యష్ రాజ్ ఫిలిమ్స్ నుంచి స్పై యూనివర్స్ అని దాదాపుగా ఇప్పటికి 4-5 సినిమాలు వచ్చాయి.
హ్మ్.
అన్నీ కూడా విజయాలు సాధించుకుంటూ వచ్చిన సినిమాలు అయితే ఇది ఫస్ట్ టైము వాళ్ళ బ్యానర్లో బాగా ఒక, ఇంకా చెప్పాలంటే ఫ్లాప్ కంటే కూడా పెద్ద పదాన్ని అక్కడ వాడుతున్నారు, డిజాస్టర్ అని చెప్పి అంటున్నారు.
హ్మ్.
అక్కడ ఆ నిర్మాణ సంస్థకి ఒక 60-70 కోట్లు లాస్. అంటే ఈ సినిమాకి ఏంటి, జనరల్గా ఒక సినిమాకి థియేట్రికల్ రైట్స్ కాకుండా డిజిటల్, శాటిలైట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ రకంగా చూసుకొని థియేట్రికల్ కూడా వాళ్ళకి కొంత వచ్చింది కాబట్టి వాళ్ళు దాదాపుగా ఒక 3/4 వరకు వాళ్ళకి రికవర్ అయ్యారు.
హ్మ్.
60-70 కోట్లు లాస్ వచ్చే అవకాశం ఉందని. 60-70 కోట్లు అన్నది కూడా చిన్న ఇదేం కాదు కదా.
హ్మ్.
కానీ ఇక్కడ మనం చూస్తే ఏదైతే ఈ సినిమాని తీసిన నిర్మాణ సంస్థకి 60-70 కోట్లు లాస్ అంటే, ఈ సినిమాని విడుదల చేసినటువంటి మన సూర్యదేవర నాగవంశీ తనకే ఒక 40 నుంచి 50 కోట్లు లాస్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే నిర్మాత కంటే కూడా నిర్మాతతో సమానంగా ఒక రాష్ట్రంలో విడుదల చేసినటువంటి, మన తెలుగులో విడుదల చేసినటువంటి డిస్ట్రిబ్యూటర్ కూడా నష్టపోతుండడం ఇక్కడ గమనార్హం అన్నమాట.
హ్మ్. ఓకే.
అంటే ఇక్కడ ఏంటంటే కూలీతో పాటు రిలీజ్ అవ్వడం వల్ల, కూలీ సినిమాలో నాగార్జున ఉండడం, రజనీకాంత్కి బేసిక్గానే ఇక్కడ మనకి కొంత క్రేజ్ ఉండడం, వీటన్నిటి వల్ల ఈ స్క్రీన్స్ అవి షేర్ చేసుకోవాల్సి రావడం బాగా ఇంపాక్ట్ చూపించింది.
ఓకే. హ్మ్.
అంటే సినిమా బాగుంటే ఫరక పడేది కాదు, కానీ బాగా ముందు నుంచి కూడా డివైడెడ్ టాక్ రావడం వల్ల కూలీ సినిమాతో థియేటర్లో పంచుకోవాల్సి రావడం వల్ల ఆ ఇంపాక్ట్ గట్టిగా పడడం వల్ల ఇప్పుడు ఈ సినిమా 90 కోట్లకి ఆయన కొన్నాడని, తర్వాత ఇంకొక 5 నుంచి 10 కోట్లు పబ్లిసిటీ కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ఇవన్నీ చేశారు.
ఓకే. పోటాపోటీ హ్మ్.
వాటిలో పెట్టిన పెట్టుబడిలో 50% వెనక్కి వస్తుంది, 50% పోయే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు.
సో, అంటే ఇంకా టైం ఉంది కాబట్టి మనకి మళ్ళీ ఓటీటీలో కూడా రిలీజ్ కానుంది కాబట్టి, సో, ఓటీటీ రిలీజ్ తర్వాత ఇంకేమైనా పుంజుకునే అవకాశం.
అదే ఓటీ ఇప్పుడు ఇందాక నేను చెప్పా కదా, ఒరిజినల్ ప్రొడ్యూసర్కి ఓటీటీ ఇవన్నీ వస్తాయి. ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసిన సూర్యదేవర నాగవంశీకి ఓటీటీకి సంబంధం ఉండదు.
హ్మ్. ఓకే.
ఓన్లీ థియేటర్కల్గా వచ్చే రెవెన్యూనే ఆయనకు ఉంటుంది. రెండో వారం ఎప్పుడు వస్తాయంటే కలెక్షన్స్ సినిమా చాలా సూపర్ డూపర్ హిట్ అయితే రెండో వారంలో మూడో వారంలో వస్తాయి.
హ్మ్.
ఇంత డివైడెడ్ టాక్ వచ్చి డిజాస్టర్ అని డిక్లేర్ చేసిన తర్వాత థియేటర్లకు వెళ్ళి ఎవరు చూస్తారు?
అవును.
ఆ రకంగా ఈ సినిమా ఇక్కడనే కాదు, నార్త్లో డిసప్పాయింట్ చేసింది, ఇక్కడ కూడా డిసప్పాయింట్ చేసింది.
హ్మ్.
దానికి కారణాలు ఏంటంటే ఎన్టీఆర్, ఇప్పుడు ఎన్టీఆర్కి ఇందులో హీరోయిన్ లేకపోవడం, ఎన్టీఆర్ హృతిక్ రోషన్లతో వాళ్ళు ఇద్దరి మీద పిక్చరైజ్ చేసినటువంటి సాంగ్ ఒక రేంజ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తే సోసోగా కూడా ఉండకపోవడం, ఇలాగ అంటే కర్ణుడి చావు కారణాలు అంటారు కదా, అలాగా చాలా ఫ్యాక్టర్స్ ఈ సినిమాకి ప్రతికూలంగా పనిచేశాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల ఈ ఎన్టీఆర్ కెరీర్లో ఒక ఒక డిజాస్టర్ ఫిల్మ్ లాగా నిలిచిపోయే ఇది కనిపిస్తుంది ప్రస్తుతానికి.
సో అంటే సార్ ఇప్పుడు war 2 మూవీలో కూడా కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయంటారు మొత్తానికైతే.
అంతే కదా, అంటే పర్టికులర్గా మైనస్లని చెప్పడానికి ఏం లేదు, కానీ చెప్పాను కదా పర్ఫార్మెన్స్ పరంగా ఇప్పుడు హృతిక్ రోషన్కి ధీటుగా, అంటే ఎన్టీఆర్ బేసిక్గా చాలా బెస్ట్ పర్ఫార్మర్ కదా, కానీ హృతిక్ రోషన్ కూడా మంచి పర్ఫార్మరు. అందులో ఒక డైలాగ్ ఉంటుంది, నువ్వు ఒక మాన్స్టర్ లాంటి వాడివి, నీ దగ్గర ఎవరున్నా కూడా వాళ్ళని తినేస్తావు అని చెప్పి హృతిక్ రోషన్ తోటి ఎన్టీఆర్ అంటే పాత్ర పరంగా ఆ సినిమాలో అతని క్యారెక్టర్ పరంగా చెప్పినట్టుగా ఒక డైలాగ్ ఉంటుంది. అది నిజంగా కూడా పర్ఫార్మెన్స్ పరంగా కూడా వర్తిస్తుంది అనమాట. హృతిక్ రోషన్ పర్ఫార్మెన్స్ ఒక రేంజ్లో ఉంటుంది. అతను ఒక చిన్న నవ్వుతోటో లేదంటే అతని కళ్ళతోటో కూడా అద్భుతమైనటువంటి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చే నటుడు అతను.
ఓకే.
అతని దగ్గర తీసుకోకుండా ఎక్కడ తగ్గకుండా నటించడం అనేది ఎవరికైనా సరే కత్తి మీద సాము లాంటిది. అటువంటిది ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ పరంగా హృతిక్ రోషన్ దగ్గర తేలిపోయాడు అని ఎక్కడ అంటే ఎన్టీఆర్ని తీవ్రంగా విమర్శించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు, అతన్ని ద్వేషించే వాళ్ళు కూడా అది చెప్పలేనటువంటి ఇదన్నమాట. ఎన్టీఆర్ తేలిపోయాడని ఎవరు చెప్పలేరు. అంత గొప్పగా ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ చేశాడు. అందువల్ల నేను ఇందాక చెప్పాను, పర్ఫార్మెన్స్ పరంగా ఫ్యాన్స్కి ఇది ఒక మంచి ఫీస్ట్ లాంటిది. కానీ ఓన్లీ పర్ఫార్మెన్స్లే కాదు కదా సినిమాకు సంబంధించి.
అవును.
సినిమా ఘన విజయం సాధించాలంటే చాలా అంశాలు ఉంటాయి. సాంగ్స్ కానీ, హీరో హీరోయిన్ల మధ్య సీన్స్ కానీ, ఇలాగ చాలా అంశాలు కలిసి వచ్చినప్పుడే, రక్తి కట్టినప్పుడే ఒక సినిమా ఘన విజయం సాధించడం జరుగుతుంది. అలాగా ఈ సినిమా ఆ అంశాలన్నీ అనుకూలించకపోవడం వల్ల దురదృష్టవశాత్తు ఈ సినిమా ఒక ఫ్లాప్ సినిమాగా మిగిలిపోబోతుంది.
Thank you sir.
Thank you Prasanna.